Narasaraopet పాతూరులో వేంచేసి ఉన్న శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానంలో 34వ శరన్నవరాత్రుల మహోత్సవం జరుగుతుందని అర్చకులు కోటేశ్వర శాస్త్రి తెలిపారు. అక్టోబర్ 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి అన్నారు. ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక అలంకారం చేసి పూజలు నిర్వహించిన తర్వాత భక్తులకు ప్రసాద వితరణ జరుగుతుందని తెలిపారు.
శ్రీ చౌడేశ్వరి దేవి నమః. మన పాతూరులో వేంచేసి ఉన్న శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవములు ఎంతో వైభవంగా రేపు 3/10/2024 నుంచి 12/10/2024 వరకు ఎంతో వైభవంగా జరుగును. ఈ సంవత్సరం దసరా నవరాత్రులు 10 రోజులు జరుగును. ఈ కార్యక్రమం ప్రతిరోజు కూడా అమ్మవారికి వివిధ రకాల అలంకారములతో ప్రత్యేక పూజా కార్యక్రమాలతో ఎంతో వైభవంగా జరుగును. మరియు ప్రతినిత్యము సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు ప్రత్యేక పూజా కార్యక్రమంలో నిర్వహించబడును. అలానే ఉదయం 8:30 నుండి అమ్మవారికి ఖడ్గమాల, లలితా సహస్రనామ పూర్వక కుంకుమార్చన కార్యక్రమము మరియు చౌడేశ్వరి అమ్మవారి అష్టోత్తర శతనామ పూజా కార్యక్రమములు మరియు కుంకుమార్చన కార్యక్రమాలు కూడా ఎంతో వైభవంగా జరుగును. కావున ఈ కార్యక్రమంలో భక్తి మహాశయులందరూ కూడా పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనవి. ఇట్లు పాతూరు చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానం, narasaraopet.